సార్, నెల్లూరు సిటీ చుట్టూ ఒక బెస్ట్ లేఅవుట్ అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి సరిపోయేలాగా NUDA అప్రూవ్ లేఅవుట్ ఏదైతే మనం అంటే మీ సజెషన్ చెప్పండి.
అవును. అంటే ఇప్పుడు మా చిన్నారెడ్డి, మనకు నెల్లూరుకి సంబంధించి ఈస్ట్ సైడు ధనలక్ష్మీపురం నుంచి టువర్డ్ కృష్ణపట్నం పోర్ట్ వరకు ఏదైతే ఉన్నాయో ఆ సైడ్ అంతా ల్యాండ్ కాస్ట్ పెరిగిపోవడం వల్ల ఆల్మోస్ట్ మాదరాజుగూడూరు వరకు కూడా ₹1,00,000 లోపల తక్కువ అంకణం అనేది లేదు.
ఓకే. ఓకే. ఓకే.
తర్వాత ఇటు మనం వెంకటాచలం దాకా పోయినప్పుడు, టోల్ గేట్ దాకా పోయినప్పుడు కూడా ఇలాగే ఉంది.
ఓకే.
ఇటు టువర్డ్స్ కావలి రూట్ అయినా అలాగే ఉంది. ప్రైజెస్ 1 lakh లోపల ఎక్కడ ప్లాట్స్ దొరికే పరిస్థితి లేదు.
ఓకే.
బట్ ఇది కార్పొరేషన్ లిమిట్స్లో ఏదైతే ఉందో పొట్టేపాళెం పోయే రోడ్లో, మనకు పొట్టేపాళెం పోయే రోడ్డు కానీ, లేకపోతే మీరు కొత్త మా అంబాపురం పొదలకూరు పోయే రోడ్లు కానీ ఏదైతే ఉన్నాయో, ఈ రెండు రోడ్లు కనెక్ట్ చేస్తూ మధ్యలో ఉన్నటువంటి ఏదైతే రోడ్డు మనకు దీని ఏమంటే నెక్లెస్ రోడ్డు కనెక్టివిటీ ఏదైతే ఉందో ఆ ప్రాంతంలో అక్క చెరువుపాడు దగ్గర ఒక మంచి సూపర్ డూపర్ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో మా అంజనీ గ్రాండియర్, ఒక ప్రెస్టీజియస్ NUDA approve layout అది.
ఓకే. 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 ఓకే.
అన్ని 40 feet roads, CC drainages అయితే ఏమి, ఎలక్ట్రిసిటీ అయితే ఏమి, కాంపౌండ్ వాల్ అయితే, గేటెడ్ కమ్యూనిటీ ఉన్నటువంటి ప్రాజెక్ట్ ఒకటి ఉంది అంజనీ గ్రాండియర్.
ఓకే.
సో డెఫినెట్గా అది it's going to be the best investment and ready for construction also అనమాట ప్రోడక్ట్.
సార్, సిటీ నుంచి ఎంత డిస్టెన్స్ ఉంటుంది మనం చూసుకున్నట్లయితే?
అది యాక్చువల్గా ఏంటంటే కేవలం 10 మినిట్స్ జర్నీ. ఇప్పుడు మనం స్టార్ట్ అయ్యాం కదా, మనం మీరు టైం నోట్ చేసుకొని మనం 10 మినిట్స్ లోపు మనం సైట్లో ఉంటాము.
ఓకే.
It's about ఒక 5-6 కిలోమీటర్స్ లోపల మనం వెళ్ళిపోతాము. అంటే నెల్లూరుకి ఏంటంటే ఎక్కువగా ఈస్టర్న్ సైడ్ కదా మొత్తము వాటర్ ప్రాబ్లం ఎక్కువ, అంటే సాల్ట్ వాటర్ ఎక్కువ ఉంటుంది.
అవునులే.
బట్ ఈ రూట్ ఏదైతే ఉందో పొట్టేపల్లి రూటు, అంటే ఇది సైడ్ అంతా మంచి వాటర్, అందులో 30-40 ఫీట్ లోపల నీకు మంచి వాటర్ పడుతుంది. So best water facility, transport 24x7 auto facility ఏదైతే ఉంటుందో ఆటో ఫెసిలిటీ ఉంటుంది.
అవునులే.
సిటీ లిమిట్స్లో ఉన్నట్టు మనం 10 మినిట్స్ లోపల మనము సిటీలో రీచ్ అయిపోయే పరిస్థితి ఉంటుంది.
అవునులే.
సో అది కూడా ఏంటంటే తక్కువ బడ్జెట్లో ఇమీడియట్గా కన్స్ట్రక్షన్ చేసుకునే దానికోసంగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అయినా సరే, ఎవరైనా సరే కాక గెస్ట్ హౌస్ కైనా what ever it is, అసలు ఇన్వెస్ట్మెంట్ కైనా కానీ సరే the best option యాక్చువల్గా అంజనీ గ్రాండియర్ అనేది.
అవునులే. ఓకే.
అది కొత్త ప్రాజెక్టు రీసెంట్గా స్టార్ట్ చేసాము. దాంట్లో కూడా అది ప్రజెంట్ మనం ఫేజ్ 1లో 35 ఏకర్స్ స్టార్ట్ చేస్తున్నాము.
ఎన్ని ఎకరాలు సార్ మొత్తం అది?
And it is going to be phase 2, phase 3 కూడా వస్తున్నాయి.
ఓకే.
అండ్ ఇప్పుడు ప్రజెంట్ సుమారుగా ఒక 350 ప్లాట్స్ ఉంటాయి సుమారుగా. దాని తర్వాత ఇంకొక 350 ప్లాట్స్ వస్తాయి.
ఓకే.
అలా ప్రోడక్ట్స్ వస్తాయి అనమాట.
ఓకే. అవునులే. ఔటర్ రింగ్ రోడ్ ప్లాన్ ఒకసారి అనౌన్స్ అయ్యి వర్క్ అనేది స్టార్ట్ అయితే మినిమం ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఎంతతో స్టార్ట్ అవుతుంది అని మీ ఎక్స్పెక్టేషన్ పర్ అంకణం?
1.5 lakhs, 1 lakh నుంచి 1.5 lakhs plot దొరుకుతుంది తప్ప ఈ లోపల ప్లాట్ దొరకదు.
ఓకే.
అవుటర్ రింగ్ రోడ్ పరిసర ప్రాంతాల్లో అవుటర్ రోడ్ అవతల అయితేనే 1 lakh, లోపల సైడ్ అంతా 1.5 lakhsకి వెళ్ళిపోతుంది ప్రైస్.
అవును. ఓకే. అవును. మినిమం స్టార్టింగ్ ప్రైస్ తీసుకున్నట్లయితే ఔటర్ రింగ్ రోడ్ లోపలంతా కానీ 1.5 మినిమం స్టార్ట్ అవుతుంది. సార్, రియల్ ఎస్టేట్లో ఎక్కువ మంది ఇన్వెస్ట్మెంట్ అయితేనేమి, అంటే ఇన్వెస్ట్ చేయాలనుకుంటూ ఉంటారు కదా, వాళ్ళు హౌస్ కొంటే మేలా లేదా అపార్ట్మెంటా లేదా ఓపెన్ ప్లాట్ సజెషన్, మీ సజెషన్ ఏదైతే?
జనరల్గా ఏంటంటే ఈ కరోనా తర్వాత అపార్ట్మెంట్ అనే దానికంటే కూడా ఎక్కువగా ఏంటంటే ఇండివిజువల్ హౌసెస్ ప్రిఫర్ చేస్తున్నారు. సో కాకపోతే ఏంటంటే అపార్ట్మెంట్స్ ఇప్పుడు ఈ ఊర్లో ఉద్యోగం చేస్తూ మళ్ళీ వెళ్ళిపోతారు కాబట్టి సేల్ చేసుకు వెళ్ళిపోతారు, ఈజీగా ఉంటుంది.
ఓకే.
రెండోది ఏంటంటే సెక్యూరిటీ వైజ్ కూడా ఉంటుంది కాబట్టి, అంటే కింద సెక్యూరిటీ ఉంటారు, సేఫ్గా ఉంటారు ఎల్డర్స్ ఉన్నప్పుడు అని అపార్ట్మెంట్. కానీ యాక్చువల్గా ఏంటంటే రానున్న రోజు అప్రిషియేషన్ కూడా రావాలంటే డెఫినెట్గా ఇండివిజువల్ హౌసెస్కి ప్రిఫరబుల్ ఉంది. అందరూ కూడా మార్కెట్ కస్టమర్స్ కూడా ఎక్కువ ఇంట్రెస్టెడ్ ఇన్ అది.
ఓకే. అవునులే అవునులే. కరోనా టైంలో అందరూ కూడా అసలు సిటీకి అవుట్కట్స్లో ఉంటే బెస్ట్.
ఇక్కడ ఏంటంటే అపార్ట్మెంట్కి అపార్ట్మెంట్ ఎవరు ఒకరు ఎఫెక్ట్ అయినా కానీ సరే మిగతా వాళ్ళందరూ కూడా ప్రాబ్లం అన్న ఉద్దేశంతో సో ఎవ్రీబడి మైండ్ సైకాలజీ ఏంటంటే ఇండివిజువల్ హౌసెస్కి వెళ్తున్నారు. సో రెడీగా హౌస్ కట్టుకోలేనప్పుడు ఏంటంటే ప్లాట్ ఇన్వెస్ట్ చేస్తారు ఇప్పుడు. ఆఫ్టర్ that కొంతకాలం అయిన తర్వాత మళ్ళీ హౌస్ కన్స్ట్రక్ట్ చేసుకుంటారు అనమాట.
అవునులే. యా, ఎక్కువ అప్రిషియేషన్కి బెస్ట్ సజెషన్ ప్లాట్ అని చెప్తారు.
అది అట్లా ప్లాట్ కొనుక్కోవడం వల్ల.
అవునులే.